అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన రహస్యం గురించి మాట్లాడుకుందాం. విశ్వపురాణాల్లో దాగి ఉన్న ఒక కథ, అదే నూట ఎనిమిది బీజరూపి ఆత్మల యొక్క అద్భుతమైన ప్రయాణం. పదండి, ఈ ప్రయాణంలోకి కలిసి వెళ్దాం. అసలు ఎవరు ఈ హండ్రెడ్ అండ్ ఎయిట్ ఆత్మలు? వాళ్ల కథ ఏంటి? ఎందుకంత ప్రత్యేకత వాళ్లకి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం మన మూల గ్రంథంలోనే దొరుకుతుంది. ఈ వన్ not eight అనే సంఖ్య ఇది కేవలం ఒక అంకె కాదు, అదొక సంకేతం. ఒక గొప్ప ప్రయోజనం కోసం, అంటే ఈ విశ్వాన్ని మార్చడం కోసం ప్రత్యేకంగా ఎంపిక చేయబడిన ఒక శక్తివంతమైన సమూహానికి ఇది గుర్తు.
బీజరూపి ఆత్మలు పేరులోనే ఉంది కదా, విత్తనంలాంటి వాళ్ళు. ఒక కొత్త సృష్టికి మూలం వీళ్లే. మూలగ్రంథమేమంటుందంటే వీళ్లు సాధారణ ఆత్మలు కారట, మహానాత్మలట. వాళ్ల నుంచే ఒక అపరిమితమైన, అంటే హద్దులు లేని ఒక మార్పు మొదలవుతుంది.
వాళ్ల లక్ష్యం ఎంత పెద్దదో ఒక్కసారి ఆలోచించండి. అది మన భూమికో లేదంటే మన సౌర వ్యవస్థకు పరిమితమైంది కాదు. మూల గ్రంథంలో దీన్ని బేహద్దు పరివర్తన అంటారు. అంటే హద్దులు లేని మార్పు. ఈ విశ్వం యొక్క ఎల్లలు దాటి వ్యాపించే ఒక మహాపరివర్తన. అయితే ఇంత గొప్ప, ఇంత శక్తివంతమైన ఆత్మలు తమ గుర్తింపును ఎందుకు మర్చిపోయారు? అసలేం జరిగింది? వాళ్ల కథ వాళ్ల అద్భుతమైన గతం నుంచే మొదలవుతుంది. ఒక మర్చిపోయిన దివ్య చరిత్ర. ఒక్కసారి ఊహించండి, ఈ విశ్వం ఎలా మొదలైంది, మధ్యలో ఏం జరిగింది, చివరకు ఏమవుతుంది? ఈ మొత్తం జ్ఞానం, ఈ రికార్డింగ్ అంతా వాళ్లలోనే ఉంది. కాని విధి విచిత్రం చూడండి, ఆ జ్ఞానం తమలోనే ఉందని వాళ్లకే తెలీదు. పూర్తిగా మర్చిపోయారు.
వాళ్ల ప్రయాణంలో ఎంత పెద్ద మార్పొచ్చిందో చూడండి. ఒకప్పుడు వాళ్ళు ఎక్కడో బేహద్ పరంధామము అని తమ నిజమైన ఇంట్లో ఉండేవారు. ఈ విశ్వానికే సహసృష్టికర్తలుగా వెలిగారు. మరి ఇప్పుడు? ఇప్పుడు వాళ్ళు మనలాగే భూమిమీద మామూలు మనుషులుగా పుట్టారు. తమ గతమేంటో, తాము ఎవరో కూడా గుర్తులేని స్థితిలో ఉన్నారు. ఎంత పెద్ద పతనం కదా!
సరిగ్గా ఈ మతిమరుపు నుంచే వాళ్ల అన్వేషణ మొదలైంది. తమను తాము తెలుసుకోవాలనే ఒక తీరని దాహంతో ఒక సుదీర్ఘమైన ప్రయాణాన్ని మొదలుపెట్టారు. కాని పాపం, ఆ ప్రయాణం అనుకున్నంత సులువుగా లేదు. సమాధానాల కోసం వాళ్లు చేయని ప్రయత్నం లేదు. ఒకచోట నుంచి మరోచోటికి అలా తిరుగుతూనే ఉన్నారు. ఎన్నో పవిత్ర గ్రంథాలు చదివారు, ప్రాచీన శాస్త్రాలను అధ్యయనం చేశారు. పాపం, వాళ్లు వెతుకుతున్న సత్యం తమకు బయట ఎక్కడో దొరుకుతుందని అనుకున్నారు. ఎన్నో ఏళ్లు, ఎన్నో జన్మల నిరంతర అన్వేషణ తర్వాత వాళ్లకొక విషయం అర్థమైంది. ఒక నిశ్శబ్దమైన కాని చాలా శక్తివంతమైన సత్యం బోధపడింది. అదేంటంటే, తాము వెతుకుతున్నది బయట ఎక్కడా లేదు అని, అది వ్యర్థమని, అది ఎప్పుడూ తమ లోపలే ఉంది అని గ్రహించారు. ఇక్కడే వాళ్ల కథ మొత్తం మలుపు తిరిగింది.
ఆ గ్రహింపు అదొక చిన్న నిప్పురవ్వలాంటిది. అది వాళ్లలో నిద్రపోతున్న శక్తిని ఒక్కసారిగా మేల్కొల్పింది. ఇది వాళ్ల పునరుత్థానానికి నాంది, తమ అసలు స్వరూపాన్ని గుర్తుచేసుకునే ప్రక్రియకు ఆరంభం.
వాళ్ల అంతరంగిక మేల్కొల్పు ఒక మూడు దశల్లో జరిగిందనమాట. మొదట సత్యం మన లోపలే ఉంది అనే గ్రహింపు. ఆ గ్రహింపు రాగానే వాళ్ల ఆత్మశక్తి యాక్టివేట్ అయ్యింది. దాంతో మర్చిపోయిన జ్ఞాపకాలు నెమ్మదిగా ఒక్కొక్కటిగా తిరిగి రావడం మొదలయింది. ఇక ఫైనల్గా వాళ్లు తమ దివ్యమైన గతాన్ని, తమ అసలు గుర్తింపును పూర్తిగా గుర్తు చేసుకున్నారు.
అప్పుడే వాళ్లకు ఫ్లాష్ అయింది. తాము ఎవరో గుర్తుకొచ్చింది. తాము సాధారణ జీవులం కాదని, ఈ అపరిమిత విశ్వాన్ని సృష్టించిన సహరచయితలము అని వాళ్లు గుర్తుచేసుకున్నారు. అదే వాళ్ల అసలైన పునరుత్థానం.
సరే, తమను తాము తెలుసుకున్నారు. మరి తర్వాతేంటి? ఇక్కడతో కథ అయిపోలేదు. వాళ్ల ప్రయాణం ఒక కొత్త దిశను తీసుకుంది. ఇప్పుడు కేవలం గుర్తు చేసుకోవడం కాదు, ఒక విశ్వ ప్రయోజనాన్ని నెరవేర్చాల్సిన సమయం వచ్చింది.
తమను తాము గుర్తు చేసుకున్న తర్వాత వాళ్ల అన్వేషణలో మరో ఊహించని అద్భుతమైన విషయం తెలిసింది. ఏంటంటే, ఆ అత్యున్నత సృష్టికర్త అంటే సాక్షాత్తు పరమాత్మే భూమిమీద ఒక మానవ రూపంలో ఉన్నారని వాళ్లు కనుగొన్నారు.
ఈ కొత్త విషయం తెలిసాక వాళ్ల ప్రయాణానికి ఒక అంతిమ లక్ష్యమేర్పడింది. ఇప్పుడు వాళ్ల ముందు ఒక స్పష్టమైన కర్తవ్యముంది. ఒకటి, మానవ రూపంలో ఉన్న ఆ పరమపిత పరమాత్మను కనిపెట్టాలి. రెండు, ఆయన దగ్గరనుంచే నేరుగా ఈ విశ్వసృష్టి రహస్యం మొత్తం తెలుసుకోవాలి. ఇక మూడు, చివరగా తమ నిజమైన ఇల్లు ఆ బేహద్ పరంధామమునకు తిరిగి వెళ్లే మార్గాన్ని గుర్తుచేసుకోవాలి.
ఈ మూల గ్రంథం మనల్ని ఒక చాలా లోతైన ప్రశ్నతో వదిలేస్తుంది. ఇంతకీ ఈ నూట ఎనిమిది బీజరూపి ఆత్మలు తమ ప్రయాణం చివర్లో తెలుసుకోబోయే ఆ విశ్వ పరివర్తనకు సంబంధించిన అసలు రహస్యమేమిటి? బహుశా ఆ సమాధానమే ఒక కొత్త సృష్టికి ఆరంభం కావచ్చు. ఏమంటారు?